ఆదోని పట్టణ ఆవోపా మరియు వామ్ ఆధ్వర్యంలో శ్రీ కాకుబాల్ నాగేష్ వారి సౌజన్యంతో కర్నూలు ప్రైమ్ ప్లస్ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత ఐవీఎఫ్ మెడికల్ కౌన్సిలింగ్ క్యాంప్ తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఆదోని పట్టణంలో పూల బజార్ నందుగల శ్రీ వాసవి కళ్యాణ మండపం నందు జరుగుతుందని, అలాగే ఇదే శిబిరంలో మధు హాస్పిటల్ ఆదోని వారి సహకారంతో ఉచిత గొంతు ముక్కు చెవి చికిత్సలు మరియు ఆపరేషన్ క్యాంప్ జరుగుతుందని, అలాగే నంద్యాల శాంతిరామ్ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత కంటి పరీక్షల ఆపరేషన్లు చివరము కూడా జరుగుతుందని, ఆదోని పట్టణ మరియు పరిసర గ్రామములోని సంతానం లేని దంపతులు ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకోవాలని ఆదోని పట్టణ మరియు వామ అధ్యక్షులు వంకదారి శ్రీనాథ్ గుప్తా కోరారు. ఈ క్యాంపుకు సంబంధించిన కర- కరపత్రాల విడుదల కార్యక్రమం ఎస్కేడి కాలనీ వైట్ హౌస్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ఆదోని పట్టణ ఆవోపా మరియు వామ్ అధ్యక్ష కార్యదర్శులు వంకదారు శ్రీనాథ్ గుప్తా, డైమండ్ రఘు, కోశాధికారి యాదగిరి వెంకటేశ్వర్లు, వైస్ ప్రెసిడెంట్ ప్రతాప్ ఈరన్న శెట్టి, సభ్యులు కుప్ప రాజేష్, కేవీబీ రాధాకృష్ణ, ఎక్కల కిరణ్, పరుచూరి రఘు, కృష్ణం సురేంద్ర, అలాగే ఆవోపా మరియు వామ్ మహిళా విభాగ అధ్యక్ష కార్యదర్శులు వంకదారి మమత, శ్రీ సంగీత శ్రీదేవి, ఉపాధ్యక్షులు అనిత, కోశాధికారి హిమబిందు, అనుష, సభ్యులు సంతోషి మొదలగు వారు పాల్గొన్నారు.
ఈఎన్టి అంటే చెవి, గొంతు, ముక్కు దాని క్యాంప్ ఉంటుంది. ఈ మూడు క్యాంపులు కలిపి ఆ రోజు ఒక మెగా క్యాంప్ ఉంటుంది. లొకేషన్ మళ్ళీ చెబుతున్నా, వాసవి కళ్యాణ మందిరం, పూల బజార్, ఆదోని, తొమ్మిదవ తారీఖు ఫిబ్రవరి నెల ఆదివారం. ఈ ఫర్టిలిటీ క్యాంప్ అంటే సంతానం లేని వారికి జరుపుతున్న క్యాంపుకు మనము ప్రైమ్ ప్లస్ హాస్పిటల్ అని కర్నూలు వారి చేత వారి సహకారంతో చేయబడుతోంది. ఇది డాక్టర్లు వస్తారు, దంపతులు ఇద్దరికి దంపతులు ఇద్దరికి ఒక్కరు కాదు, దంపతులు ఇద్దరు వస్తే వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి పరీక్షలు చేసి టెస్ట్లు కూడా ఉచితంగా చేయబడతాయి. టెస్ట్లు అంటే వంద, రెండు వందలు, మూడు వందలతోటి జరిగిపోయే సింపుల్ బ్లడ్ టెస్ట్లు జరగవచ్చు, లేదా అత్యధికంగా ఖర్చు కలిగే వేల కొలది ఖర్చులు కలిగే ఐయుఐ ప్రొసీజర్ లాంటివి కూడా కావచ్చును. ఎవరికి ఏది అవసరమో వాళ్ళు డాక్టర్లు నిర్ణయించి అవన్నీ కూడా ఉచితంగా చేయబడతాయి. కాబట్టి టెస్ట్లు, డాక్టర్ కన్సల్టేషను, డాక్టర్ చేత పరీక్షలు ఇవన్నీ కూడా ఫ్రీగా ఉంటాయి. ఒకసారి డాక్టర్లు అంతా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత దంపతులు ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ ఇవ్వబడుతుంది. పిల్లలు అవుతారా కారా, అయితే ఏ ప్రొసీజర్ చేయాలి, దానికి ఎంత ఖర్చు అవుతుంది అన్న విషయం వాళ్లకు స్పష్టంగా చెప్పబడుతుంది. దాని తర్వాత వాళ్ళు ఇది ట్రీట్మెంట్ చేయించుకోవడము లేకపోవడము ఆ ఖర్చు బట్టి వాళ్ళ డెసిషన్ వాళ్ళ ఇష్టము, వాళ్ళు ఏ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకుంటారు, ఇదంతా కూడా క్యాంపుకు సంబంధం లేదు. ఇది ఎందుకు చేస్తున్నామంటే చాలా మంది దంపతులు పిల్లలు కాకపోతే దేవుని మీద భారం వేసేసి అట్లనే ఉండిపోతున్నారు.
అది గమనించే ఈ విషయం చేయదలుచుకున్నాం. ఎందుకంటే వాళ్ళు చా సింపుల్ టెస్ట్లతోటి లేదా కొద్దిపాటి మందులతోటి వాళ్ళు సరిగా అయి పిల్లలు పుట్టడం అన్నది జరగడం సర్వసాధారణం. అటువంటి అవకాశాలు ఉన్నా లేదా కొంతమందికి డబ్బులు పెట్టే స్తోమత ఉంటే పెద్ద ప్రొసీజర్లు ఐవీఎఫ్ లాంటివి చేసి కూడా వాళ్ళు సంతానాన్ని పొందవచ్చు. కానీ వీటన్నిటికి మూలం వాళ్ళకు ఒక ఐడియా ఉండాలి. ఆ ఐడియాను వాళ్ళకి ఇప్పించడమే, అది ఉచితంగా చేయడమే ఈ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం. తర్వాత రెండవది, మేము రెగ్యులర్గా చేస్తున్న కంటి ఆపరేషన్ల క్యాంపు. ఇది నంద్యాల శాంతిరామ్ హాస్పిటల్కు ఇక్కడి నుంచి బస్సులో తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించి మళ్ళీ బస్సులో ఆదోనికి తీసుకురావడం అంటూ జరుగుతుంది. ఈ మొత్తం వ్యవహారము పేషెంట్కు ఉచితంగానే చేయబడుతుంది, ఇందులో ఏ డౌట్ లేదు. ఆపరేషన్లు ఎన్టీఆర్ వైద్య సేవ అంటే పూర్వకాలపు ఆరోగ్యశ్రీ సేవతోటి జరపబడతాయి, దీంట్లో ఏ డౌట్లు లేవు. తర్వాత మూడవది ఈఎన్టి, గొంతు, ముక్కు, చెవి ఈ సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఈ క్యాంపులోకి రావచ్చును. లోకల్గా ఉన్న మధు హాస్పిటల్ వారి సహకారంతో ఇది చేస్తున్నాం మనం. సో ఈ ఈ మూడింటి క్యాంపులకు కూడా ఆదోని ప్రజలు, చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు అందరూ కూడా వచ్చి దాన్ని సరిగా సద్వినియోగం చేస్తున్నారని మేము ఆశిస్తున్నాము. ఇంతవరకు మేము చేసిన క్యాంపులన్నింటిలో కూడా ఆదోని ప్రజలు చాలా సహకరించారు. వాళ్ళ ఉత్సాహము, వాళ్ళ సహకారము చూసే మేము ఇంకొంచెము కష్టపడి ఇంకొంచెం ఉత్సాహంగా ముందుకెళ్తూ ఇలా క్యాంపులు కంటిన్యూస్గా చేయడం అంటూ జరుగుతోంది. కాబట్టి ఈ క్యాంపు కూడా అందరూ మాతోటి సహకరిస్తారని ఆశిస్తూ నమస్కారం.
సార్, మీరు గతంలో ఎన్నో క్యాంపులు చేశారు, ఇది ఎన్నో క్యాంపు?
ఇది ఏ పద్దెనిమిదో క్యాంప్ ఉండొచ్చండి. అంటే ఆఫ్టర్ సమ్ టైమ్ మేము కౌంట్ కూడా మర్చిపోయాము. So most probably eighteen or twenty eighth camp ఉండొచ్చు ఇది. ఆ తర్వాత ఇంకొకటి అండి, ఈసారి నుండి ప్రతి క్యాంపును మనము ఒక వీర జవానుకు, వీర జవాన్లకు అంకితం ఇవ్వదలుచుకున్నాము. ఎందుకంటే వాళ్ళు అక్కడ బార్డర్లో నిలబడి శత్రు సైన్యాలతో పోరాడము, ఉగ్రవాదులతో తలపడ్డము, వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారంటే అర్థం ఏమిటి? తన భార్య పసుపు కుంకలు పసుపు కుంకుమలు ఏమైనా పర్వాలేదు కానీ దేశంలో ఉన్న ఆడబిడ్డల పసుపు కుంకుమలు చల్లగా ఉండాలి అనుకునేటువంటి త్యాగం వాళ్ళది. ఒక ఫైటర్ పైలట్ యుద్ధ విమానంతో వెళ్ళి శత్రు సైనికులతోటి ఆ, శత్రు స్థావరంలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి రావడానికి సాహసానికి ఒడిగడుతున్నాడంటే అర్థము, తన పిల్లలు అనాథలైనా పర్వాలేదు కానీ దేశంలో ఉన్న పిల్లలందరూ కూడా తల్లిదండ్రులతోటి సుఖంగా ఉండాలనుకునే త్యాగం. అటువంటి వాళ్లకు మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలమండి? ఈ చిన్ని ఆ వా- వాళ్ళ మెమో ఈ వాళ్ళ మెమొరీకి మనం ఈ క్యాంపును డెడికేట్ అనే చిన్న ఆ, పని మనం చేయగలుగుతున్నాం. ఇంకొక విషయం, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సినిమాలో హీరోలు అంటే ఎంత పిచ్చి చూపిస్తున్నారో ఒక్కోసారి ఆ, ఉమ్, పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. వాళ్ళు కాదండి నిజమైన హీరోలు. ఇక్కడ శ- టెర్రరిస్టులతోటి తలబడుతూ శత్రు పోరాటం చేసే వీర జవాన్లు నిజమైన హీరోలు. సరదాగా చెప్పుకోవాలనుకుంటే ఇక్కడ మన రాయలసీమ ప్రాంతంలో మీసాలు దువ్వి నేను ఆ ఇంత మొగాడిని అంత మొగాడిని అని తీసుకునే నాయకుల్ని చూస్తూ ఉంటాము. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే మాట, మీరు నిజంగా అంత మగవాళ్ళు అయితే బార్డర్కి వెళ్ళి శత్రు సైనికులతోటి జవాన్ల మాదిరిగా మీరు పోరాడండి. అదేదో సినిమాలో చెప్పినట్టు కూజాలు చెంపులు అయిపోతాయి మీకు. అది నిజమైన హీరోయిజం అంటే. ఇక్కడ సామాన్య ప్రజల మీద రుబాబు చలాయించడం కానీ లేదా తెర మీద హీరోల మాదిరిగా ఆ, యాక్షన్ చేయడం కానీ కాదు. వీర జవానులే నిజమైన హీరోలు. కాబట్టి ఈ క్యాంపును మేము గల్వాన్ పోరాటంలో తమ అసువులు బాసిన ఇరవై మంది జవాన్లు, కల్నల్ సంతోష్ బాబు గారి నాయకత్వంలో అసువులు బాసిన ఇరవై మంది జవాన్లకు మేము అంకితం ఇస్తున్నామండి. అది I'm very happy to do this. Thank you.
అందరికీ అందరికీ నమస్కారం. నా పేరు ఉంగదారు శ్రీనాథ్ గుప్తా, అధ్యక్షులు అవోపా మరియు వ్యామ్. ఇది అవోపా తరఫున పద్దెనిమిదవ మెడికల్ క్యాంప్. ఈ క్యాంపు మెగాది ఎందుకైందంటే దీంట్లో ఒకటి కాదు, రెండు కాదు, మూడు అట్ ఎ టైం. ఒకటి ఫర్టిలిటీ క్యాంప్, రెండవది ఈఎన్టీ క్యాంప్, మూడవది కంటి పరీక్షల ఆపరేషన్ క్యాంప్. ఈ మూడు ఒకటే రోజు, ఒకటే సమయంలో, ఒకే వేదికపై చేయడం అనేది సామాన్య విషయం కాదు. అత్యంత కష్టనిష్టంతో కూడుకున్నది. ఇంత ఈ ఇంత మేము ఆధునిక ప్రజలకు చేస్తున్నాము. ఇంత నెరవేరడానికి కారణం మా యొక్క భోజనకర్త శ్రీ కాకుబాళ్ నగేష్ గారు. మేము వారికి ధన్యవాదాలు చెప్తున్నాము ఈ యొక్క పత్రికా ముఖంగా. కాబట్టి ఆదోని మరియు పరిసర గ్రామ ప్రజలందరూ ఈ యొక్క క్యాంపును వినియోగించుకొని వారి యొక్క రుగ్మతలు, వ్యాధులను నిర్మూలించుకుంటారని నేను కూడా కోరుతున్నాం. నమస్తే, thank you. Telugu.
ನನ್ನ ಹೆಸರು ಮಮತಾಶ್ರೀ. ಅವೋಪ ಮತ್ತೆ ವ್ಯಾಮ್ ವ್ಯಾಮ್ ಪ್ರೆಸಿಡೆಂಟ್, ಅವೋಪದಲ್ಲಿ ಸೆಕ್ರೆಟರಿ.
ಒಂಬತ್ತನೇ ತಾರೀಕು ಎರ ಫೆಬ್ರವರಿ ಪೂಲ್ ಬಜಾರ್ನಲ್ಲಿ ಆ, ವಾಸವಿ ಆ, ವಾಸವಿ ಕಲ್ಯಾಣ ಮಂಟಪದಲ್ಲಿ ಫರ್ಟಿಲಿಟಿ ಕ್ಯಾಂಪ್ ಮತ್ತೆ E N T camp, eye camp ಮೂರುನು ನಡೀತಾ ಇದೆ.
కళ్యాణ్ E N T
ಇದು ಆರು ADONI ಮತ್ತೆ ಸುತ್ತಮುತ್ತಲು ಇರೋ ಜನ ಇದನ್ನ ಸದುಪಯೋಗ ಮಾಡ್ಕೊಂಡು ಅವ್ರದ್ದು ಪ್ರಾಬ್ಲಮ್ ಏನಿದೆಯೋ ಅದನ್ನ ಸಾಲ್ವ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋದಕ್ಕೋಸ್ಕರ ಆ, NAGESH KAKUBAL ಅವರು ಅವರ ಸೌಜನ್ಯದಿಂದ ಈ ಕ್ಯಾಂಪ್ ನಡೆಸ್ತಾ ಇದ್ದಾರೆ.
సౌజన్య
ದಯವಿಟ್ಟು ನೀವು ಸುತ್ತಮುತ್ತಲು ಇರೋ ಜನ ಇದನ್ನ ಸದುಪಯೋಗ ಮಾಡ್ಕೋಬೇಕು ಅನ್ನೋದು ನನ್ನ ವಿನಂತಿ. ನೀವು ಇದನ್ನೆಲ್ಲ ಮಾಡ್ಕೋತೀರಾ ಅನ್ನೋದು ನನ್ನ ಆಶೆ ಆಗಿದೆ. ಆ, ದಯವಿಟ್ಟು ನೀವು ಆ, ನಿಮ್- ನಿಮ್ಮ ಇದನ್ನ ಸಾಲ್ವ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. Thanks.
Sir, ఎవరిని కాంటాక్ట్?
వాకింగ్ చేయవచ్చు. ఇది ఎవరు ఏమి కాల్ చేయని అవసరం లేదు. ఒకవేళ కాల్ చేయాలనుకున్నా లేదా డౌట్లు ఏమైనా ఉన్నా కూడా పాంప్లెట్లలో నంబర్స్ ఉన్నాయి, డెఫినెట్ గా వాళ్ళని కాల్ చేయొచ్చు. కాకపోతే ఇది వాకింగ్ చేయవచ్చు. ముఖ్యంగా ముఖ్యంగా వచ్చే ముందు వ- వచ్చే ముందు ఆ- ఒక్క నిమిషం అమ్మ, వచ్చే ముందు ఆరోగ్యశ్రీ కార్డు, ఆ- ఆధార్ కార్డు, ఒక రెండు ఫోటోలు తీసుకురావాలి అందరు కూడా. తర్వాత ఫర్టిలిటీ అంటే సంతానం లేని వాళ్ళు వచ్చేవాళ్ళు దంపతులు ఇద్దరు రావాలి, ఒక్కరే రావడం అట్లా నడవ చేయకూడదు.
ఊరు రికార్డ్,
ఇద్దరు రావాలి, భార్య భర్త ఇద్దరు రావాలి.
Previous records.
ఆ తర్వాత మీ దగ్గర ఏమైనా ఇంతకు ముందు చూపించుకున్న డాక్టర్ దగ్గర చూపించుకున్న రికార్డులు కానీ, ఆ వాళ్ళ ప- మందులు తీసుకున్న చరిత్ర కానీ ఏమైనా ఉన్నా మొత్తం చరిత్ర ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకొని వస్తే డాక్టర్లకు ఉపయోగంగా ఉంటుంది. టైం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు దాకా ఉంటుందండి.